నేను పదేళ్ళు ఈ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎప్పుడు ఎవరి మీద తప్పులు కేసు పెట్టమని చెప్పలా. లా అండ్ ఆర్డర్ని పోలీసుల చేతిలో ఉంచుకుని లా అండ్ ఆర్డర్ కరెక్ట్ కరెక్ట్గా మెయింటైన్ చేయండి. మహిళలకి పూర్తి స్థాయి రక్షణ కలగాలి. ఎక్కడ ఎవడు దుర్మ రౌడీ ఏం చేసినా, గూండా ఏం చేసినా అణిచేసాం. కోడి పందాలు విచ్చలవిడిగా వేస్తున్నారు. ఎవరు దాంట్లో పోయేది? వందలాది కుటుంబాలు అయిపోతుంది. ఎవరు సంపాదిస్తున్నారు? రౌడీ షీటర్లు, దో దుర్మార్గులు, దోపిడీదారులు, వేలకు వేలు. పోలీస్ స్టేషన్కి ఒక పోలీస్ స్టేషన్కి రోజుకి యాభై వేలా?
Don Media కు స్వాగతం. నేను మీ శ్రీనివాసరాజుని. ఈ వారంలో మనం ఒక రాజకీయ నేతకు సంబంధించిన వార్తను ప్రసారం చేయడంతో అల్లరి మూకలు ఆ రాజకీయ నేత ఆదేశాల మేరకు నిన్న రాత్రి రెచ్చిపోయారు. తాడేపల్లిలో ఉన్న మా ఇంటి సమీపంలో రాత్రి శివతాండవం చేశారు. నువ్వు ఛానల్ మూయించాలి, నిన్ను ఛానల్ నిన్ను బతకకుండా చేసేస్తాం, నిన్ను చంపేస్తాము, నీ ఛానల్ మూయించేస్తాం, సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేస్తాం, నీ అంతు తేలుస్తాం అని చెప్పు ఇంటి ముందుకు వచ్చి నానా రగడా చేశారు. నేను ఆ రాజకీయ నేతకు సంబంధించిన పూర్తి వివరాల కోసం వివరాలు ఇవ్వడానికి ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాను. ఆ రాజకీయ నేత గతంలో నా మీద పెట్టిన తప్పుడు కేసుల వ్యవహారాలకి జైలు జీవితం కూడా గడిపి ఉన్నాను. నాకు జైలు జైలు జీవితం తప్పుడు కేసుల వల్ల జైలు జీవితం గడపడం నాకు కొత్త ఏమీ కాదు. నేను ఆ రాజకీయ నేత చేసే బెదిరింపులకి భయపడే మనిషిని కాదు. ఈ విషయం ఆ రాజకీయ నేత గ్రహించాలి. మనం Don Media ద్వారాగా ఆ రాజకీయ నేత ఆగడాలో పట్టు జారుతున్న నాయకత్వం గురించి నేను వివరాలు మన Don Media ద్వారాగా ప్రసారం చేయడంతో ఆ ఆ పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి అతనికి అక్షంతలు పడినట్టు తెలిసింది. దాంతో కళ్ళు తాగిన కోతిలా గంతులు వేస్తూ కొంతమందిని నన్ను నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కొంతమందిని నా ఇంటి పైకి పంపించి గలాటా చేయించడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. నేను ఈ బెదిరింపులకు భయపడేవాడిని కాదు. ఛానల్ నేను బతుకున్నంతకాలం, నాకు ఓపిక ఉన్నంతకాలం ఈ ఛానల్ నడుస్తుంది. కానీ నీ వెనక ఉండి నిన్ను నాశనం చేసే ఎదవ సలహాలు ఇచ్చే ఆ కటికిరెడ్డి ఉన్నంతకాలం నీకు ఇంకా రాజకీయ రాజకీయంలో వెలుగు లేదు. ఇదే ఆ రాజకీయ నేతకి ఆఖరి సూచన. ఆయన మనసు మార్చుకుని రౌడీజాన్ని ఇప్పటికైనా మానివేసి ప్రశాంతంగా ప్రజల మన్ననలు పొందే విధంగా కృషి చేస్తాడని కోరుకుంటున్నాను. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎలాంటి వ్యవహారాలు చేసినా ఈ Don Media కాకపోతే కింగ్ మీడియా ఉంది, కింగ్ మీడియా కాకపోతే మరో ప్రసార సాధనాలు చాలా ఉన్నాయి. అప్పటి వరకు నీ మీ రాజకీయ వ్యవహారాలు, తెర వెనుక వ్యవహారాలు, చిల్లర కొట్టుడు, చిలక కొట్టుడు, నీ వల్ల మోసపోయిన బాధితుల వివరాలందరినీ ఇక్కడే కూర్చోబెట్టి వాళ్ళతో వివరణ ఇప్పించి ప్రపంచానికి తెలియజేయడం జరుగుతుంది. నువ్వు మోసగించిన మహిళలు వాళ్ళ వివరాలు కూడా నా దగ్గర ఆడియో వీడియోలో సహా ఉన్నాయి. అందుచేత మీరు గౌరవంగా హుందాగా వ్యవహరిస్తారని కోరుకుంటున్నాను. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.